మెయిన్గా జయప్రదం చేయాలి. ఒక పదివేల మంది తక్కువ కూడా ఎట్టి పరిస్థితులలో పన్నెండు నుంచి పదిహేను వేల మంది చూడాలి. పది కన్నా తక్కువ ఉండద్దు ఎట్టి పరిస్థితులలో. ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర తొమ్మిదవ మహాసభ TUCI ప్రథమ మహాసభలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా రేపు జరిగే భారీ బహిరంగ సభ ర్యాలీలను జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని కార్మిక కార్మికుల్ని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రేపు ఉదయం రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి అదేవిధంగా పాత కలెక్టరేట్ స్థలం వరకు వేలాది మందితో ఈ ర్యాలీ జరగబోతా ఉన్నది. అదేవిధంగా కలెక్టరేట్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ జరగబోతా ఉన్నది. ఈ సభకు ముఖ్య వక్తగా TUCI జాతీయ అధ్యక్షులు అమరీష్ పటేల్, అదేవిధంగా జాతీయ నాయకులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, ఆఫీస్ బేరర్లు వీళ్ళందరూ కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఈ మహాసభలను జయప్రదం చేయడం ద్వారా కార్మికుల యొక్క శక్తిని ఈ ప్రభుత్వాలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మన నిరసన గలం వినిపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి జిల్లాలోని కార్మికులు ప్రధానంగా కదాల్సిన అవసరం ఉన్నది. కేజీబీవీ, మున్సిపల్ మోడల్ స్కూల్, అదేవిధంగా బీడీ కార్మికులు, మిషన్ భగీరథ, ఆటో మోటార్ వర్కర్సు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, మొత్తంగా పదహారు రంగాల కార్మికులు TUCI ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వేలాదిగా తరలివచ్చి ఈ ర్యాలీ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇరవై రెండవ తారీఖు నాడు ప్రతినిధుల సభలో వివిధ రాష్ట్రాల నుంచి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చి ప్రతినిధులు పాల్గొనబోతా ఉన్నారు. దీంట్లో భవిష్యత్తు కార్మిక యొక్క కర్తవ్యాల్ని అంటే పోరాటాల్ని మేము రూపొందించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి TUCI నిజామాబాద్ జిల్లా కమిటీగా జిల్లాలోని కార్మికుల్ని మేము కోరుతా ఉన్నాం.
Union Centre of India T U C I Telangana రాష్ట్ర ప్రథమ మహాసభలు నిజామాబాద్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో జరగబోతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఇరవై ఒకటవ తేదీ నాడు రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి వేలాది మంది కార్మికులతోని ఊరేగింపు, అట్లాగే పాత కలెక్టరేట్ గ్రౌండ్లో బహిరంగ సభ జరగబోతుంది. అదేవిధంగా ఇరవై రెండవ తారీఖు నాడు ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఆర్ఎన్ కన్వెన్షన్ హాల్లో నేలగంటి రోడ్లో ప్రతినిధుల మహాసభ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మహాసభల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే నిజామాబాద్ జిల్లాలో జరుగుతుంది కాబట్టి నిజామాబాద్లో ఉన్నటువంటి బీడీ కార్మికులు, అట్లాగే మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు, మధ్యాహ్న భోజనం, కేజీబీవి, హమాలి, ఆటో వర్కర్స్ లాంటి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దీని సందర్భంగా భవిష్యత్తులో కార్మికుల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురా తీసుకొస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు నిరసనగా, వ్యతిరేకంగా ఈ మహాసభలలో చర్చించి భవిష్యత్ ఆందోళన కార్యక్రమాల్ని రూపొందించడం జరుగుతుంది. కాబట్టి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి TUCI జిల్లా కమిటీ తరఫున కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.